క్రిస్మస్ పండుగ సందర్భంగా మన ప్రియతమ నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మెదక్ చర్చి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శతాబ్ది ఉత్సవాలకు హాజరవుతున్నారు. అదేవిధంగా ఏడుపాయల దుర్గా భవానీ మాతను కూడా సందర్శించుకొని అక్కడ నిధులు కేటాయించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి దుర్గా భవానీ ఆలయాన్ని సందర్శించలేదు. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రత్యేకత. రేవంత్ రెడ్డి గారు దుర్గా భవానీ ఆలయంలో పూజలు చేసి 11:30 తర్వాత చర్చికి పోవడం జరుగుతుంది. కాబట్టి మన ప్రియతమ శాసనసభ్యులు మన రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో, హనుమంతన్న గారి ఆధ్వర్యంలో మెదక్ నియోజకవర్గంలో దాదాపు 10,000 మందిని సమీకరించి ఏడుపాయల్లో రోడ్ షోకు తరలించడం జరుగుతుంది. దానిలో భాగంగా ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశాన్ని రామాయంపేట మండలం, రామాయంపేట పట్టణానికి సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ఏ విధంగా జనాన్ని సమీకరించి తీసుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంత సమస్యలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళబోతున్నారు. ముఖ్యంగా రామాయంపేట రెవెన్యూ డివిజన్ అంశం అయితే ఏంది, బైపాస్ రోడ్ అయితేనేంది, మన పట్టణంలోని ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, వాటి మల్లె చెరువు గురించి కూడా చెప్పడం జరిగింది. ఏవైతే శాశ్వత భవనాలు లేవో, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ కానీ, అవన్నిటి కూడా శాశ్వత భవనాల గురించి కూడా ఎమ్మెల్యే గారు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పట్టణంలో పాత బస్ స్టాండు చిన్నగా అయినందున ఎక్స్ప్రెస్ బస్ స్టేషన్ను హైవేపై ఎక్కడైనా ఏర్పాటు చేయడానికి కూడా నిధులు అడగడానికి సీఎం గారిని కోరడం జరుగుతుంది.